ఏంటి ఇవన్నీ బెనిషా పండు సార్ బెనిష అవును సార్ ఏమి నువ్వు రైతువా ఎన్ని ఎకరాలు మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఒక ముక్కలు ఎకరన్నా ఒక అర్ధ దగ్గర అది నాకునా చపోతా ఒక అర్ధ దగ్గర జంప ఇ సంవత్సరానికి వచ్చేసి ఒక ఆరు పనులు జంపడి మామూలుగా ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని ఎనభై రూపాయలు ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా సినిమా ఇప్పుడు నువ్వు ఎంత డిసైడ్ చేస్తున్నావు ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు సారో కేజీ ఎనభై రూపాయలు అమ్ముతున్నావు ఆర్గానిక్ చేస్తున్నావు సర్టిఫికేషన్ ఉందా నీకు సర్టిఫికేషన్ ఉందా ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు ఏ రైతు పండిస్తున్నాడు దానికి జియో ట్యాగింగ్ చేస్తారు అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు అవి రెండో వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్ ఎరువుల మందు లేదు కిరిమి సంబరక మందులు లేవు కాబట్టి మంచిది అనేది వస్తుంది అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది రెండోది ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి

പിള്ളൂ ചെതുലോട്ടോ ഓക്കെ താങ്ക് യു അ